కళ్యాణ్ అమ్మకి చీర పెట్టి పంపిన తనూజ ఎందుకిచ్చిందో వింటే అవాక్కవ్వాల్సిందే. ఓపెన్ అయిన ముద్దు బిడ్డ. బిగ్ బాస్ సీజన్ నైన్ ఈ రోజు ఎపిసోడ్లో కళ్యాణ్ అమ్మ హౌస్లోకి అడుగుపెట్టారు. తల్లిని చూడగానే కళ్యాణ్ చిన్న పిల్లోడ్లా ఏడ్చేశాడు. అయితే కళ్యాణ్ తల్లి వెళ్ళిపోయేటప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. తనూజ పరిగెత్తుకుంటూ వచ్చి కళ్యాణ్ అమ్మకి చీర గిఫ్ట్ ఇచ్చింది. అసలు ఇది ఎందుకు ఇచ్చిందా అని కళ్యాణ్కి కూడా అర్థం కాలేదు. అయితే తర్వాత డిస్కషన్లో చీర ఎందుకు పెట్టానా అని తనూజ చెప్పుకొచ్చింది. ఆ విషయాలేంటో చూద్దాం. నాకు ఎవరు సపోర్ట్ లేరు సార్ అంటూ నాగార్జున అడిగినప్పుడు తనూజ ఎంత అరిచి గీపెట్టి చెప్పినా కూడా ఆ మాటలు ఎవరూ నమ్మలేదు. ఎవరో వరకు ఎందుకు, నాగార్జునే నమ్మలేదు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ లో తనూజ ముందు అడ్డంగా ఒక గోడలా నిలబడిపోయిన క్యాండిడేట్ కళ్యాణ్ పడాల. అంతకుముందు ఎమాన్యుల్, భరణి, డీమాన్, రీతు కూడా తనూజకి చాలా సందర్భాల్లో సాయం చేశారు. కళ్యాణ్ అయితే తనూజ గురించి చివరికి కప్పు కూడా త్యాగం చేసేలా కనిపిస్తున్నాడు. ఈ విషయం తనూజకి కూడా బాగా తెలుసు. ఇక ఈ రోజు ఎపిసోడ్లో కళ్యాణ్ తల్లి లక్ష్మి హౌస్లోకి అడుగుపెట్టినప్పుడు తనూజ ఆమెతో బాగా మాట్లాడింది. ముఖ్యంగా ఆమె తిరిగి వెళ్ళేటప్పుడు తనూజ చీర గిఫ్ట్ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అసలు తనూజ ఎందుకు ఇలా చేసిందా అని అందరూ అనుకున్నారు. కళ్యాణ్కి కూడా ఎందుకా అన్న విషయం అర్థం కాలేదు. చివరికి ఈ విషయంపై తనూజతో మాట్లాడి కళ్యాణ్ ఓ క్లారిటీ తీసుకున్నాడు. మరి తనూజ కళ్యాణ్ డిస్కషన్లో ఏం బయటపడిందో చూద్దాం. పిచ్చోడా, మనసులో ఇంత పెట్టుకున్నావా? హౌస్లోకి తన తల్లి ఎంట్రీ ఇవ్వగానే కళ్యాణ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకున్నాడు. లక్కీ అంటూ పలకరించాడు. ఇక అందరికీ ఒకసారి హాయ్ చెప్పేసి తన కొడుకుతో మాట్లాడారు ఆమె. డాడీ ఎలా ఉన్నాడు, రాలేదా అంటూ కళ్యాణ్ అడిగాడు. విశేషాలేంటి, ఎలా ఉంది ఊరు అని కళ్యాణ్ అడుగుతుంటే, తిను శుభ్రంగా, సన్నగా అయిపోయావు, తినరా పిచ్చోడా, పిచ్చి ఇంత మనసులో పెట్టుకున్నావా, పిచ్చి వెదవా, అంత మనసులో పెట్టుకోకూడదు అంటూ తన కొడుకుని దగ్గరకు తీసుకున్నారు లక్ష్మి. దీని గురించి భయపడాల్సిన పని లేదు, చక్కగా ఆడాలి, స్టాండ్ తీసుకోవాల్సిన చోట స్టాండ్ తీసుకోవాలి, సరేనా? తప్పు అనిపించినప్పుడు దాని గురించి మాట్లాడు, అప్పుడే బయటికి వెళ్తుంది బాగా అంటూ సలహా ఇచ్చారు కళ్యాణ్ తల్లి లక్ష్మి.